Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ ఇచ్చున్నాం. ఆ టైటిల్ ఏంటంటే మంచు మోహన్ బాబును అడ్డంగా ఇరికించిన లోకేష్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఇచ్చున్నాం. ఇక్కడ మంచు మోహన్ బాబుకు సంబంధించి తిరుపతిలో ఆయన ప్రైవేట్ యూనివర్సిటీ ఏ స్థాయిలో అడ్డంగా ఇరుక్కుపోయింది, ఆయన చేసిన అక్రమాలు కానీ, స్టాఫ్ను అడ్డం పెట్టుకొని మోహన్ బాబు అక్కడ చేసిన అవకతవకలు కానీ ఈరోజు బయటకు వచ్చిన తర్వాత అసలు మోహన్ బాబు ఫ్యామిలీ వైపు నుంచి సౌండే లేదు. ఎందుకంటే వాళ్ళు అధికారికంగా తప్పును కూడా అంగీకరించినట్టే అవుతుంది, అక్కడ తప్పు జరిగింది అనేది వాళ్ళ వైపు నుంచి కూడా ఎండార్స్ చేసినట్టే అవుతుంది. ఇక ఈ అంశానికి సంబంధించి వాళ్ళు కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేసినా కోర్టు కూడా ఈ విషయం మీరు ప్రభుత్వంతోనే తేల్చుకోండి అని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ రోజున మరి మోహన్ బాబు విషయంలో లోకేష్ నిజంగా అంతే ఫర్మ్గా ఉంటారా, లేకపోతే వెనక్కి తగ్గే ప్రయత్నం చేస్తారా? అయితే మొత్తానికైతే అటు మంచు మోహన్ బాబు ఫ్యామిలీకి లోకేష్ దగ్గరకో చంద్రబాబు నాయుడుకో వాళ్ళ కాలబేరానికి రాక తప్పని పరిస్థితి ఏర్పడిందా అంటే ఎస్, అలాంటి పరిస్థితే ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ అలాంటి పరిస్థితి రావడానికి కూడా మనం కొన్ని చెప్పుకోవాలి. ఏదైతే కర్మ రిటర్న్స్ అంటూ ఉంటాం ఎన్నోసార్లు, అది మోహన్ బాబు విషయంలో అప్పటికప్పుడే జరిగింది. నిజానికి మంచు మోహన్ బాబు వ్యక్తిత్వం విషయానికి వచ్చినట్లయితే ఆయన ముక్కుసూడిగా మాట్లాడతాడనే ఒక వ్యక్తిత్వం ఉంది ఆయనకి, ఉన్నదున్నట్టు కుండ బద్దలు కొడతాడనే ఒక వ్యక్తిత్వం, అటు ఎవరైనా సహాయం చేయమని వచ్చినా ఇంకోటైనా ఆ స్థాయిలో ఒక మనసున్న మనిషిగా ఉంటాడు అనేది మోహన్ బాబు మీద ఉన్న కన్సర్న్ ఆయన సన్నిహితుల్లో కానీ ఆయన బంధువుల్లో కానీ. సో ఇలాంటి బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి మోహన్ బాబులో. కానీ at the same time over action, అవసరమైన దానికి అవసరమైన దానికన్నా ఆయన ఎక్కువగా మాట్లాడటం, అవసరమైన దానికన్నా ఇష్యూ మీద ఓవర్గా స్పందించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఒక మైనస్లు ఆ ఫ్యామిలీకి. ఆయనతో పాటు అటు మంచు లక్ష్మి కూడా చాలాసార్లు ఈ విషయంలో ట్రోల్కి గురైంది. మంచు విష్ణు కూడా, ఆయన కొడుకైన మంచు విష్ణు కూడా ట్రోల్కే గురయ్యాడు. Apart from that Manchu family, ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ కూడా మంచు మనోజ్ మంచు మనోజ్ మీద కొంత ఒక పాజిటివ్ ఇమేజ్ ఉంటుంది. మోహన్ బాబు ఫ్యామిలీలోనే, మంచు ఫ్యామిలీలోనే మంచు మనోజ్ని అందరూ కూడా మంచోడు అని పిలుస్తూ ఉంటారు. సో అలా డిఫరెంట్గా ఎప్పుడు కూడా ఆ స్థాయిలో ఆ ఫ్యామిలీ ట్రోలింగ్ గురవుతూనే ఉంటుంది ఇష్యూ ఏదైనా కానీ. దాన్ని ఎక్కడ కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినా కంట్రోల్ కాదు. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో మోహన్ బాబు లాంటి వాళ్ళు మాట్లాడే విధానం ఆయన సినిమాల్లో అయితే చెల్లింది, కానీ అది బయట పలు అంశాల మీద ఆయన మాట్లాడుతున్న విధానం ఎప్పుడు కూడా ఆ స్థాయిలో ఆయనకి నెగిటివిటీనే తీసుకొచ్చి పెట్టింది. ఒక చిన్న ఎగ్జాంపుల్, లెజెండరీ అవార్డ్స్ వజ్రోత్సవం సమయంలో, సినిమా ఇండస్ట్రీ వజ్రోత్సవ సమయంలో అదే వేదిక మీద నుంచి చిరంజీవికి లెజెండరీ అవార్డు ఇవ్వాలనుకుంటే ఈయన అడ్డుకున్న తీరు కానీ, దానికి చిరంజీవి చాలా హుందాగా స్పందిస్తూ దాన్ని తీసుకెళ్ళి టైం క్యాప్సూల్లో వేసిన విధానం మనకు తెలిసిందే. అలా ఎన్నో ఇష్యూస్లో మోహన్ బాబు అవసరమైన దానికన్నా ఎక్కువగా స్పందించిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇక చిరంజీవి వర్సెస్ మోహన్ బాబు ఫ్యామిలీ అనే ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి. అది ఇప్పుడు అప్రస్తుతమైనప్పటికీ ఎస్పెషల్లీ మనం యూనివర్సిటీ విషయానికి వచ్చినట్లయితే ఏదైతే తిరుపతిలోని గవర్నర్పేటలో ఆయన విద్యానికేతన్ ఉంది మనకు తెలుసు. విద్యానికేతన్ ఎప్పటి నుంచో కూడా ఆయన ఆయన brain child, Mohan Babu brain child, ఆయన ఫ్యామిలీ విష్ణు లాంటి వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు సక్సెస్ఫుల్గా. రెండు వేల ఇరవై రెండులో ఆ యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే ప్రైవేట్ యూనివర్సిటీగా అనుమతులు రావడం జరిగింది, అప్పటి నుంచి అది మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీ అయింది. అయితే దాని ప్రకారం మనం చూస్తే విద్యానికేతనంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్కి ఒక seventy percent, seventy to seventy five percent and then ఈ ఏదైతే ప్రైవేట్ యూనివర్సిటీ కొత్తగా అయిందో దాని కింద గ్రీన్ ఫీల్డ్ కోర్సుల కింద చేరే వాళ్ళ కోసం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ కన్వీ కన్వీనర్ కోటాలో ఏదైతే సీట్లు కేటాయింపు జరిగేందుకు ప్రభుత్వానికి అవకాశం ఉంది. ఉన్నత విద్యాశాఖ కమిషన్ ఏదైతే నిర్ నిర్ణయించిందో ఆ ఫీజు అండ్ పర్టికులర్స్ వాటి ప్రకారమే అక్కడ ఫీజులు వసూలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఏదైతే మోహన్ బాబు అండ్ టీమ్ ఆయన చెప్తున్న ప్రకారమే, వాళ్ళ టీచర్స్ చెప్తున్న ప్రకారమే, ఆ వీడియోలు ఆడియోలు బయటకు వచ్చిన ప్రకారం చూస్తే అక్కడ వాళ్ళు అవసరమైన దానికన్నా స్టూడెంట్స్ దగ్గర ఎక్కువ వసూలు చేశారు. అటు పేరెంట్స్ కూడా దీని మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టూడెంట్స్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు కొంతమంది అధికారులకు కూడా కంప్లైంట్ చేశారు. సరిగ్గా రెస్పాన్స్ రాని క్రమంలో కాలేజెస్ నుంచి వాళ్ళు డైరెక్ట్గా ఉన్నత విద్యాశాఖ కంప్లీట్ చేయడం కంప్లైంట్ చేశారు. లోకేష్కి కూడా ఈరోజు మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా, ఆయనకి కంప్లైంట్ చేస్తే ఆయన దాని మీద ఎంక్వైరీకి ఆదేశించారు. కమిషన్ కూడా త్రీ మెన్ కమిటీ వేసింది. త్రీ మెన్ కమిటీ కూడా ఈ అవకతవకలు జరిగిన మాట వాస్తవమే, అవసరమైన దానికన్నా కట్టించుకోవాల్సిన దానికన్నా ఎక్కువ ఫీజులు వసూలు చేశారు, స్టూడెంట్స్ని భయపెట్టి పేరెంట్స్ని బెదరగొట్టి అని చెప్పేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చున్నారు. ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారు అని చెప్పేసి ఇరవై ఆరు కోట్లు వెంటనే తిరిగి వాళ్ళకి చెల్లించాలి అని చెప్పేసి కమిషన్ నిర్ణయించింది. అంతేకాదు పదిహేను లక్షల అదనపు పెనాల్టీ కూడా వేసింది. వెంటనే ఈ అంశం మీద కోర్టుకు వెళ్ళారు మోహన్ బాబు అండ్ టీం. కోర్టు కూడా దీన్ని తాత్కాలికంగా టెంపరీగా హోల్డ్లో పెట్టినప్పటికీ బట్ ఆ తర్వాత తన వెబ్సైట్లో పెట్టింది. ఏదైతే ఉన్నత విద్యాశాఖ కమిషన్ ఈ అంశాన్ని తన వెబ్సైట్లో పెట్టిన తర్వాత అది వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత దీని వెనుక పొలిటికల్ వెండెట్టా ఉంది. గతంలో లోకేష్కి ఆయన వ్యతిరేకంగా ప్రచారం చేశారు కాబట్టి, సో ప్రచారం చేయడమే కాదు చాలా ఓవర్ యాక్షన్ కూడా చేశారు ఆ రోజు మోహన్ బాబు. ఏదైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రా బకాయిలు ఉన్నాయి పెండింగ్ అని చెప్పేసి రోడ్డెక్కే ప్రయత్నం చేశారు ఆయన. ఒక చిన్న అపాయింట్మెంట్ అడిగితే it's a matter of five minutes Chandrababu Naidu ఆయనకి ఈజీగా అపాయింట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఆయన సమకాలీకులు, వాళ్ళిద్దరూ కూడా ఒకే జిల్లా నుంచి రిప్రజెంట్ చేశారు. ఒకరు పొలిటికల్గా, ఒకరు ఇండస్ట్రీలోని కూడా హీరోగా సక్సెస్, అన్ని యాక్టర్ అన్ని రోల్స్లో సక్సెస్ అవ్వడం జరిగింది. కానీ అది ప్రయత్నం చేయకుండా, ఎందుకంటే ఆయన వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేది అందరికీ తెలుసు. ఎప్పుడైతే వెరోనికాని విష్ణు పెళ్లి చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి సోదరుని అప్పటి నుంచి ఆ ఫ్యామిలీ బంధువులు కూడా అయి ఉన్నారు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని మోహన్ బాబు రెచ్చిపోయారు. ఇదే స్టూడెంట్స్ని రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళు ఒళ్ళో పడుకొని మరీ ధర్నాలు చేశారు. అంతటితో కాకుండా చంద్రబాబు నాయుడిని చాలా వికృతమైన పదజాలంతో, చాలా అసహ్య అసహ్యకరమైన భాషతోనే ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఇంకా అంతేకాదు ఆ విత్ ఇన్ ఇమీ విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ వైసీపీలో చేరాడు ఆయన, ఎందుకంటే టీడీపీ కూడా కౌంటర్ ఇచ్చింది కాబట్టి వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు, లోకేష్కి వ్యతిరేక ప్రచారం చేశారు. అయినా సరే బాలకృష్ణ తన కొడుకు కోసం, విష్ణు కోసం మా ఎన్నికల్లో మద్దతు ఇవ్వడం జరిగింది. సో ఇదంతా నడుస్తూ వచ్చిన క్రమంలో పోనీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయనకి ఏమైనా న్యాయం చేశారంటే అది లేదు. కనీసం ఆ కాలేజీని, ఆయన స్కూల్స్ని పట్టించుకున్న దిక్కే లేదు. ఈ క్రమంలో వెళ్ళి అటు మోడీని కూడా కలిసిన సందర్భం అయితే ఉంది మోహన్ బాబు తన ఫ్యామిలీతో పాటు. సో జగన్మోహన్ రెడ్డితో మాత్రం టచ్ మీ not అన్నట్టే ఆ ఐదేళ్ల పాటు కూడా ఆయన వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి ఇండస్ట్రీని పిలిచినా, ఎటువంటి మీటింగ్స్ మీటింగ్స్ పెట్టుకున్నా ఎప్పుడు కూడా మోహన్ బాబుని దగ్గరకు తీసిన సందర్భం అయితే లేదు. అలా లోకేష్కి ఆయన చేసిన వ్యతిరేక ప్రచారం, చంద్రబాబు నాయుడు మీద ఆయన ప్రయోగించిన భాష, అవన్నీ కూడా మోహన్ బాబుకి ఈరోజు బౌన్స్ బ్యాక్ అయ్యాయి యూనివర్సిటీ రూపంలో. ఇక్కడ యాదృచ్ఛికం, లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉండటం ఒక యాదృచ్ఛికం అనే చెప్పాలి. అందుకే ఈరోజు లోకేష్కి అవకాశం దొరికింది కాబట్టి మోహన్ బాబు మీద పగ తీర్చుకుంటున్నాడా అని చెప్పేసి ఆ యాంగిల్లో న్యూస్ కూడా వైరల్ అవుతా ఉంది యూనివర్సిటీకి సంబంధించి. బట్ ఆధారాలు పూర్తిగా దొరికాయి కాబట్టి అటు, ఎందుకంటే బాధితులు మెజారిటీ ఉన్నారు ఇక్కడ, మోహన్ బాబు మైనారిటీ. సో బాధితుల పక్షాన్ని నిలబడాల్సిన అవసరం అయితే లోకేష్ మీదే ఉంది. ఇక్కడ ఆధారాలు, ఆడియోలు, పేరెంట్స్ అందరూ ఆడియోలు, టీచర్స్తో మాట్లాడినవన్నీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి అందుకనే ఈరోజు కోర్టు కూడా చాలా క్లియర్గా అది మీరు ప్రభుత్వంతోనే తేల్చుకోండి అని చెప్తున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు అటు మోహన్ బాబు ఇప్పటికే మంచు విష్ణు పెట్టారు, విద్యాశాఖ కమిషన్ తీరును కూడా తప్పుపట్టారు, వెబ్సైట్లో ఎలా పెడతారు అని చెప్పేసి. తర్వాత కామ్ అయిపోయారు. ఈ ఇష్యూ మీద అసలు మోహన్ బాబు ఇప్పటి వరకు కూడా మాట్లాడింది, మంచు లక్ష్మి మాట్లాడింది కూడా లేదు, మంచు మనోజ్ మాట్లాడింది కూడా లేదు. మంచు విష్ణు, మంచు మనోజ్, లోకేష్తో రాయబారమైన చర్చలు, ప్రచారాలు జరిగినా అది కార్యరూపం అయితే దాల్చలేదు. సో ఫైనల్గా ఈ ఇష్యూలో మోహన్ బాబు అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కాళ్ల బేరానికి రాక తప్పని పరిస్థితి అయితే ఏర్పడింది. సో మొత్తానికి వాళ్ళతో రాయబారం చేస్తేనో వాళ్ళతో కూర్చుంటేనే తప్ప ఆ ఇష్యూ సెటరేట్ కాని పరిస్థితుల్లో ఉన్న సిచ్యువేషన్ ఉంది. లేకపోతే యూనివర్సిటీని కూడా క్లోజ్ చేయాల్సిందే, అనుమతి రద్దు చేయాల్సిందే అని కూడా ఉన్నత విద్యాశాఖ కమిషన్ రిఫ సిఫార్సు చేసింది. సో ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకునేందుకు కూడా సిద్ధంగా కనిపిస్తోంది. ఇలాంటి సిచ్యువేషన్లో మరి మోహన్ బాబు తన యాటిట్యూడు, తన యారగెన్సీ తగ్గించుకొని ఈరోజు చంద్రబాబు నాయుడుతో నిజంగానే ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తారా? మరి నిజంగానే ప్రభుత్వం వైపు నుంచి కాకుండా చంద్రబాబు వైపు నుంచి, లోకేష్ వైపు నుంచి ఈ విషయంలో ఆయనకి ఎగ్జామ్షన్ వస్తుందా అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.